ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, మనము కుటుంబ వ్యవస్థ అనేటువంటి శీర్షికపై మనం ధ్యానాలను వింటూ ఉన్నాం. మనం ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో కుటుంబ విలువలు, కుటుంబ వ్యవస్థ ఏ విధంగా ఉండాలో నీ వాక్యపు వెలుగులో మీరు మాట్లాడుతూ వచ్చారు. నిజమే తండ్రి, ఎంతో మంది జీవితాలను మేము చూసినప్పుడు తండ్రి, తోబుట్టిన వారే ఎంతో మంది ఒకరిపైన ఒకరు ద్వేషాలు కలిగి ఉంటున్నారు. అది ఈనాటిది కాదు ప్రభా. మొదటి సంతానంగా జన్మించినటువంటి కయీను నుండి మేము చూస్తూనే ఉంటున్నాం. ఈరోజు నాయనా మరి ఒకరిపై ఒకరు ప్రేమ ఆప్యాయతలు కలిగి ఏ విధంగా ఉండాలో నీ వాక్యపు వెలుగులో మీరు మాతో మాట్లాడుతున్నారండి నాయన. కయీను దేశ దిమ్మరిగా ఉండటానికి శపింపబడ్డారు. భూమి తన యొక్క సారమునివ్వకుండా నీవు చేసావు, కష్టపడేటటువంటి పరిస్థితులు వచ్చాయి నాయన. ఈ పరిస్థితుల ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి కుటుంబ వ్యవస్థ అనేటువంటి శీర్షికను మనం ప్రారంభించుకున్నాం. ఆ శీర్షిక ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. గత కార్యక్రమంలో కయీను, ఏబేలు వారి యొక్క పరిస్థితులను మనం చూస్తూ వచ్చాం. కయీను ఏ రీతిగా తన యొక్క తమ్ముని ద్వేషించి మరి హత్య చేశాడో కూడా చూస్తూ వచ్చాం. అయితే ఆయన చేసిన పనికి తనపై పడిన భారం ఎంతో గొప్పది. దేవుని యొక్క ఉగ్రత తనపైకి వచ్చింది. భూమి తన సారం ఇవ్వకుండా శపింపబడినది అయిపోయింది. కేవలం మానవుని యొక్క పాపాన్ని బట్టి మానవాళి అంతటికీ శాపాస్పదంగా మారిన కారణం చేత తరతరాలుగా మరి ఆ తర్వాతి తరం నుంచి ఆ తర్వాతి తరం వరకు కూడా చూస్తే శపింపబడిన స్థితినే మనం చూస్తూ ఉంటున్నాం. గత కార్యక్రమంలో మనము ఆది కాండము నాలుగవ అధ్యాయము ఏడు నుండి పన్నెండు వచనాలను చూసాం. ఈరోజు పదమూడవ వచనం నుంచి చూస్తే, అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. అందుకే క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట అంటాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఎంతో మంది పాపాన్ని బట్టి, శాపాన్ని బట్టి, లేకుంటే అవిధేయతను బట్టి, మాట లోబడని కారణం చేత ఎదుటివారిపైన పెంచుకున్న ద్వేషాన్ని బట్టి నెమ్మది, శాంతి, సమాధానం లేకుండా ఎంతో మంది అలమటిస్తూ ఉంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో కయీను అంటున్న మాట ఏంటంటే, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. అవును ప్రియ దేవుని బిడ్డ, మనం భరించలేము. మన దోషానికి ప్రాయశ్చిత్తము జరిగింది కాబట్టే ఈరోజు నిరీక్షణ కలిగి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన శిలువ యాగము ద్వారా మనం క్షమింపబడ్డాం. ఆనాడు నిరీక్షణ లేనటువంటి పరిస్థితి, నిరీక్షణకు ఆస్పాదమే కనబడనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కయీను అంటున్న మాట, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అంటూ పద్నాలుగో వచనంలో అంటున్నాడు. నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై యుందును అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చే అవకాశం ఉన్నటువంటి ఆ పరిస్థితిని కేవలం తన యొక్క ద్వేషాన్ని బట్టి, తన అర్పణ అంగీకరింపబడని కారణము చేత తన తమ్ముని చంపాడు. ఆ దోషము భరింపజాలనిదిగా మారిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ కయీను, ఏబేలు వాళ్ళిద్దరు అర్పణలు అంగీకరింపబడి ఒకవేళ సమాధానంగా ఉంటే పరిస్థితులు ఏ విధంగా ఉండేదో, పరిస్థితులు ఎంతో సంతోషకరంగా, ఆహ్లాదకరంగా ఉండేదేమో. ప్రియమైనటువంటి వారలారా, ఒక వ్యక్తిలో ద్వేషం అనేది పుట్టడానికి గల కారణం ఏంటంటే స్వార్థం. అవతల వాడు ఏ విధంగా ఉన్నా పర్వాలే, నేను మాత్రం బాగుండాలి అనేటువంటి ఆలోచన ఎవరిలో అయితే ఉంటుందో ఏనాడు బాగుండరు. కారణం ఏంటంటే వారిలో ఎప్పుడు ఆ ద్వేషము, ఆ అసూయ, ఆ యొక్క పరిస్థితి ఏలుబడి చేస్తూ ఉంటుంది. ఎవరైతే ఎదుటి వారిని ప్రేమించేవారుగా, ఎదుటి వారిని క్షమించేవారుగా, వారిని బట్టి ఒకవేళ మనం దేవుని స్తుతించగలిగితే మనం కూడా ఆశీర్వదింపబడతాం. దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు మనం గమనించినట్లయితే ఈ యొక్క ద్వేషాలు, ఈ యొక్క అసూయలు, ఈ యొక్క పగలు, వీటన్నిటి గల ఒకే ఒక కారణం ఏమిటి అని అంటే దేవుని సన్నిధికి వెళ్ళకపోవడమే. ఇక్కడ కయీను అంటున్నాడు, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి తిని అంటున్నాడు. దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరిన ఎందును అని అంటున్నాడు. నిజమే, దేవుని దగ్గరికి ఎలా రాగలడు? పాపం అనేది దేవునికి మనకు ఒక అడ్డుగోడగా ఉంది. అందుకే అంటాడు, రక్షింప నేరక ఎండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, మీ దోషములు నాకు మీకు అడ్డుగా వచ్చాయని ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నేరారోపణ చేయబడని స్థితిలో ఉంటే గనుక దేవునితో సంబంధం కలిగి ఉండగలుగుతాం. ఆదామవ్వలు కూడా అంతే, దేవునికి అవిధేయత చూపినప్పుడు దాక్కున్నారు వారు.
బిడ్డ నువ్వు ఎందుకు దాక్కున్నారని అంటే ఆయన అంటున్నాడు, అయ్యా మేము దిగంబరులుగా ఉన్నాం, నీ ఎదుటికి రాలేని పరిస్థితిలో ఉన్నాం. మన యొక్క అవిధేయత దేవునికి దూరం చేసేదిగా ఉంటుంది. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన అంటున్నాడు ఏంటంటే, సరే నేనైతే ఇలాగ అయిపోయాను, ఇక నాతోనే అయిపోతే బాగుంటుంది, ఈ దోషం ఇంకొకరి పైన రాకూడదు అని కోరుకున్నాడా అని అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. తను చంపాడు గనుక తనను ఎవరో చంపుతారు అనేటువంటి ఆ యొక్క భయం తనలో ఏలుబడి చేస్తుంది. నేను చేసిందే నా మీదికి వస్తుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం గమనించినట్లయితే మనం ఏదైతే చేస్తామో అదే మనం అనుభవిస్తాం. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, ఎవడు దోకున్న గుంతలో ఆడే పడ్డాడు అంటాడు. ఓ గుంత తీశాడంటే ఎంత లోతుకు తీస్తే అంత లోతుకు ఆ తీసిన వాడే ఆ గోతిలో పడిపోతాడు. ఇది పెద్దలు చెప్పిన సామెత. నిజమే ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు గమనించినట్లయితే దేవుని మాటకు అవిధేయత చూపిన కారణం చేత, దేవునికి విరోధంగా ఆలోచించడం చేత ఎంత విపత్తు జరిగిందో ఆలోచన చేయండి. ఈరోజు నువ్వు నెమ్మది లేకుండా ఉన్నావా? ఈరోజు శాంతి సమాధానం లేకుండా బాధల్లో ఉన్నావా? ఒక్కటి మనసులో పెట్టుకోవాలి, నువ్వు ఒక వ్యక్తిని క్షమించే మనసుండి నాలాంటిది ఇంకొకరికి రాకూడదు అనే ఆలోచన నీలో కనుక ఉంటే దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. ఆది కాండము నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం, అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగును, మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఇండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసానంటున్నాడు. కయీను యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది? నన్ను ఎవరైనా చంపుతారేమో అంటే, బిడ్డ నేను చంపేవారికి ఏడంతలు ఉంటుంది, don't worry అని ఒక గుర్తు వేసి వదిలేశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకంలో మనం జీవిస్తుంటుండగా, ఈ లోకంలో ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉంటుండగా మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, నేను తప్పు చేశా, ఆ తప్పు నెక్స్ట్ తరం వారికి అది చేరకూడదు, నాతోనే ముగింపబడాలా. నేను చేసిన దానికి నో ప్రాబ్లం, నేను అనుభవిస్తున్నా, కానీ ఇంకొకరికి రాకూడదు అనేటువంటి మనసు ఉండాలా. కయీను యొక్క మనసు ఏంటో తెలుసా? నన్ను ఎవరైనా చంపుతారేమో అంటే ఏడంతలు అవతల వారికి వస్తుంది అని అన్నప్పుడు సంతోషపడి ఉంటాడేమో. నువ్వు నన్ను చంపితే కనుక నా మీదకి వచ్చిన శిక్ష నీకు ఏడంతలు వస్తుందిరా బిడ్డ, జర భద్రం అని అంటాడేమో. ప్రేమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో తెలుసా?
ఒక వ్యక్తిని క్షమించే మనసు కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవాతి దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈరోజు మనకు క్షమాపణను గూర్చి క్రొత్త నిబంధనలో చాలా సంగతులు మనకు చెప్తూ ఉన్నాడు. క్షమించాలా, క్షమించాలా, క్షమించాలని మాట్లాడుతూ ఉంటాడు. ఒకసారి కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ చెప్తున్న ఈ మాటలను మనం గమనిస్తే ఇక్కడ అంటున్నాడు, దేవుని చేత ఏర్పరచబడినటువంటి మనము, పరిశుద్ధులంగా ఉండవలసినటువంటి మనము, దేవునికి ప్రియులంగా ఉండేటటువంటి జీవితాన్ని జీవించటానికి ఇక్కడ నాలుగు విషయాలు చెప్తున్నాడు. మొదటిది, జాలిగల మనసు కలిగి ఉండండి అంటున్నాడు, దయాలుత్వము కలిగి ఉండండి అంటున్నాడు, వినయము కలిగి ఉండండి అంటున్నాడు, సాత్వికము కలిగి ఉండండి అంటున్నాడు. అంతేకాదు దీర్ఘశాంతమును ధరించుకొనుడి అని ఈ యొక్క శ్రేష్టమైన సమయంలో కయ్యనుకు ఈ మనసు లేదు, నేను చంపబడతానేమో కాబట్టి నేనేం చేయను అన్నట్లుగా ఉన్నాడు. కానీ క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ కార్యం ద్వారా ఆయన మనకిస్తున్నటువంటి హెచ్చరిక, అనుకూలమైన మాట ఏమిటనేది మనం చూస్తే, ఈ ఐదు జాలిగల మనసు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము కలిగి ఉండాలంటున్నాడు. అంటూ పదమూడవ వచనంలో ఏమంటున్నాడంటే చక్కని మాట చెప్తున్నాడు. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఒక విశ్వాసి జీవితంలో. దేవుని యొక్క మాటలు దగ్గరికి మనం వస్తే, ప్రభువు దేవాది దేవుడే, సృష్టికర్త అయినటువంటి దేవుడే నీ కొరకు నా కొరకు శరీరధారిగా వచ్చి మనల్ని క్షమించటానికి ఆయన క్రయధనం చెల్లించాడు, విలువ పెట్టి కొన్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరు పంతొమ్మిది మనం చూసినట్లయితే అక్కడ అంటున్నాడు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు, విలువ పెట్టి కొనబడిన వారు మనం. అందుకే మనము క్షమింపబడ్డాము, మనము ఇతరులను కూడా క్షమించే వారంగా ఉండాలా. ప్రియమైన దేవుని బిడ్డ, నీకెవరి మీదైనా ఆయాసం ఉందా? నీకెవరి మీదైనా బాధ ఉందా? ప్రభు తట్టు చూడు, ఆ క్షమించే మనసు నీవు కలిగి ఉండు. నీకు హాని చేసిన వారే ఉండొచ్చునేమో, నిన్ను ద్వేషించిన వారే ఉండొచ్చునేమో, కానీ ప్రభు ప్రేమ ఏంటో తెలుసా? ద్వేషించినప్పటికీ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని అంటున్నాడు. ఆ మనసును మనం కలిగి ఉంటే ఎంత నెమ్మది ఉంటుందో తెలుసా? ప్రియమైన దేవుని బిడ్డ, అపవాది అయినటువంటి సాతానుడు వాడు చేసేటువంటి యుక్తి కలిగినటువంటి పనులు ఏంటంటే ఎదుటివారి తప్పులను ఎంచే విధంగానే చేస్తాడు. నేను బాగానే ఉన్నాను, అవతల వ్యక్తే బాగలేడు అన్నట్లుగా చూస్తూ ఉంటారు. కానీ ప్రభు మనసు ఏంటో తెలుసా? ప్రభువా, అవతలి వ్యక్తి బాగలేడని నేను అనుకుంటున్నాను కదా, నేను అవతలి వ్యక్తి కంటే బహు దారుణమైన వ్యక్తిని ప్రభువా. నా గురించి నేను ఆలోచన చేసుకుంటే నేను కూడా బలహీనున్నే, నేను కూడా పాపాత్మున్నే ప్రభువా అని ఆలోచన వస్తే ఎదుటి వారి తప్పులను మనము ఎంచనే ఎంచాం. ప్రేమైన దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశీలనగా చూసుకుంటే ఆ హృదయంలో దేవునికి ఆయాసకరమైనది ఏదో ఒకటి ఉంటుంది. తలంపుల ద్వారానే కావచ్చు, క్రియల ద్వారానే కావచ్చు, ఇంకే కారణం చేతనైనా నువ్వు దేవుని ఆయాసంగానే ఉన్నావేమో పరీక్షించుకుంటే ఎదుటి వారిని క్షమించే ఆ గొప్ప మనసు దేవుడు మనకిస్తాడు. అందుకే కొలస్సీ మూడు పద్నాలుగులో అంటున్నాడు, వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి అంటున్నాడు. ప్రేమ, తోటి వారిపైన ప్రేమ ఉంటే ఇవన్నీ కూడా మనలోనికి క్షమించే మనసు ఆటోమేటిక్గా మన హృదయంలోనికి వస్తుంది. ఎప్పుడైతే క్షమిస్తామో పదిహేనవ వచనంలో అంటాడు, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరంగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై యుండుడి అనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మన అనుదిన జీవితంలో మనం సమాధానాన్ని పొందుకొని ఆ సమాధానం మన హృదయాలలో ఏలనిచ్చినట్లయితే మరి మనం ఒక్క శరీరంగా, ఒక్క కుటుంబంగా పిలువబడతాం. సో అలాంటి గొప్ప కృప ప్రభుబిడ్డలమైన మనకు దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, కుటుంబ వ్యవస్థలో తోబుట్టులే కావచ్చు, సంఘము ఓ పెద్ద కుటుంబాలకు కుటుంబమే కావచ్చు, ఎక్కడైనా నీ సమాధానం ఏలుబడి చేయాలి ప్రభా. నీ సమాధానం ఏలుబడి చేయాలి అంటే ప్రభువా మేము నీ తట్టు చూడగలగాలి, ఎదుటి వారిని క్షమించగలగాలి ప్రభా. అలాంటి మనసు ఇవ్వండి నాయనా. ఎదుటి వారిని క్షమించాలి అంటే వారికంటే యోగ్యులమని కాదు, కానీ బలహీనులమని మేము ఎరిగినప్పుడు అవతలి వారిని క్షమించగలుగుతాం ప్రభా. అటువంటి కృపనిచ్చి నీ నామ మహిమార్థమై మమ్మల్ని నిలబెట్టుకోమని, ఈ మాటల చేత మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరిచి నీ కొరకు సాక్షులంగా ఉండే కృపనిమ్మని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.